రంగారెడ్డి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు అంగన్వాడీ టీచర్లు ఆయాల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు వేలాది మందితో ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా 3 నెలలు పెండింగ్లో ఉన్న వేతనాలు, అట్లాగే 24 రోజుల సమ్మె వేతనం, అట్లాగే గత ప్రభుత్వం సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ ఈ ధర్నా జరిగింది. ఈ ధర్నా సందర్భంగా ఐసిడిఎస్ జిల్లా అధికారులు స్పందించారు. పీడీ గారే స్వయంగా స్పందించి వారం రోజులలో జీతాలు వచ్చే విధంగా చూసే బాధ్యత మాది. మేము జిల్లా నుంచి కూడా మా తరపున, కలెక్టర్ గారి తరపున ప్రత్యేకంగా మేము లేఖ పంపుతాం, వారం రోజుల్లో వచ్చే విధంగా చూస్తామనేసి హామీ ఇచ్చారు. అట్లాగే అదనపు పనులు ఇవన్నీ కూడా మేము చెయ్యం, సర్వేలు చెయ్యం అనేసి కూడా పీడీ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా మాకు వెంటనే రావాలనేసి కూడా ఈ అంశాలు కూడా పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అట్లాగే ఈరోజు ధర్నాకు వస్తే జీతాలు కట్ చేస్తామని సూపర్వైజర్లు, సిడిపిఓలు బెదిరిస్తున్నారు. మరి జీతం అడిగితే జీతం కట్ చేయడం అన్యాయం. జీతం వస్తే మేము ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు కదా. అందుకని జీతాలు కట్ చేసి అన్యాయానికి గురి చేసే విధానం మీరు వెనక్కి తీసుకోవాలి, అందరికీ జీతం ఇవ్వాలి అనేసి కూడా మేము అడిగాం. అందరికీ జీతం చేస్తామనేసి కూడా చెప్పారు. అట్లాగే రంగారెడ్డి జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. పీడీ గారు వచ్చి కూడా చాలా రోజులైంది మీరు వచ్చి, కానీ ఇప్పటి వరకు ఒక జాయింట్ మీటింగ్ కూడా పెట్టలేదు. అసలు మా వాళ్ళకి టైం ఇవ్వట్లేదు, ఏ అంశాలు కూడా మీరు వినట్లేదు, పరిష్కారం చేయట్లేదు. మరి ఇట్లుంటే అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కావు, సమస్యలు ఇంకా పెరుగుతాయి అనేసి పీడీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. పీడీ గారు చెప్పింది ఏంటంటే మార్చి ఫస్ట్ వీక్లో మొదటి వారంలో నేను జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తామనేసి తెలియజేశారు. మిగతా అంశాలన్నీ అంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో వాళ్ళు చేయాల్సిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అందుకని ఈ హామీలు ఇచ్చారు కాబట్టి, వారం రోజుల టైం చెప్పారు కాబట్టి ఇంతటితో ఈ ధర్నాను మేము ఈ రంగారెడ్డి జిల్లాలో ముగించడం జరిగింది.